తర్వాత ఆఫ్టర్ మనకు ఈ 15 రోజుల తర్వాత శ్రీరామనవమి శోభయాత్ర ఇంకోటి ఉంటుంది మనకు. ఇవన్నిటిని దృష్టిలో ఉంచుకొని ప్రతి సంవత్సరం మనం కండక్ట్ చేస్తున్నట్టుగానే ఈ మనకు దేవుడికి సంబంధించింది కాబట్టి అందరూ ప్రశాంతమైన వాతావరణంలో గడపాలని ఆ ఉద్దేశంతో ఈ కార్యక్రమం కండక్ట్ చేయడానికి మీ అందరికీ ఇన్వైట్ చేశాము. ఇక్కడ మాత్రం ఉన్న వాళ్ళు మాత్రమే కాకుండా చాలామంది కొంతమంది రాలేదు వేరే వేరే పని కార్యక్రమం వల్ల. కానీ ఈసారి మనం ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నప్పుడు యాక్చువల్ చెప్పాలంటే నిన్నటి నుంచి కదా కంటిన్యూ చెప్తున్నాము, ఉదయం నుంచి చెప్పేసిన. కానీ ఏదైనా కార్యక్రమం ఉన్నప్పుడు పిలిపించినప్పుడు అందరూ ఒకేసారి వస్తే బాగుంటుందని నేను నా తరఫున చెప్పదలుచుకున్నాను. కొంతమందికి ఓపికలు ఉంటాము. ఎటువంటి ఏమైనా ఇష్యూస్ ఉన్నా కానీ లాస్ట్ టైం ఏమైనా జరిగినా ఉంటే చెప్తే దాన్ని ఫర్దర్ కాకుండా ఏదైనా కాకుండా ముందుగానే ప్రివెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీని గురించి సార్ ఏ సార్ ఏమన్నా
చాలా ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఈసారి ఈవినింగ్ చేస్తున్నాం. 4 to 4 start చేసి మనము నైట్ టైంలో చేస్తున్నాం. దానికి police department, municipal department, electricity department అందరు సహకారం ఉండాలని చెప్పేసి కోరుతున్నాం.
మా శోభయాత్ర కంపల్సరీ అక్కడ చిన్న ట్రాన్స్ఫార్మర్ పెడతారా, మాకు లైటింగ్ వస్తుంది సార్. శ్రీరామనవమి వస్తుంది, శోభయాత్ర ఉంది సార్ మీకు అక్కడనే మాకు పైన సార్ కంపల్సరీ కావాలి సార్, అది మాకు కంపల్సరీ ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ కోరుకుంటున్నాం.
ధన్యవాదాలు తెలియజేస్తూ గత 10 సంవత్సరాలుగా గజ్వేల్ పట్టణంలో హనుమాన్ శోభయాత్ర ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా శోభయాత్రని ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. కాకపోతే సమయం చేంజ్ చేయడం జరిగింది. ఎందుకంటే మార్నింగ్ ఎండ తీవ్రత వల్ల వచ్చిన కార్యకర్తలు ఇబ్బంది పడుతారు కాబట్టి సాయంత్రం పూట దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది మా కమిటీ వాళ్ళు. అదేవిధంగా ముఖ్యంగా మాకు ప్రతి సంవత్సరం ఇబ్బంది అయ్యే విషయం ఏంటంటే కరెంట్ డిపార్ట్మెంట్ వల్లనే ఇబ్బంది అవుతుంది సార్. ఎందుకంటే మాకు టెంపుల్ నుంచి మన పాత ఎంపీడీ ఆఫీస్కి వచ్చే దగ్గర వస్తాము విగ్రహాలు తీసుకొని, ఆ వైర్ లాబట్టాలంటే మీ కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళ సహకారం ఉంటేనే మేము ఏమైనా చేయగలుగుతాం సార్. ఎందుకంటే ఇది వాస్తవం. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ పడుతున్నాం మా బాధ మేము. ఎందుకంటే కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు పక్క పాయింట్ ఉంటేనేమో వాళ్ళకి తెలుస్తుంది అక్కడ కరెంట్ షార్ట్ సర్క్యులేషన్ ఏమైనా ప్రాబ్లం ఉంటుందా, ఏమైనా అపాయం జరుగుతుంది అనేది వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి వాళ్ళు వెంబడి ఉండి మాకు సహకారం అందించాలని.
ఇక్కడికి వచ్చిన వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, డిపార్ట్మెంట్స్ ఏవైతే ప్రభుత్వ పరంగా ఉన్నాయో అవన్నిటికీ మన బాడీలో మన పార్ట్స్ ఎట్లున్నో వాళ్ళు అట్లా మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనది. అంటే ఇది నాది అని మనం ఫీల్ అయినప్పుడు ఖచ్చితంగా మనం దానికి ఇది అవుతుంది. ఆ ఫీలింగ్, ఆ రెస్పాన్సిబిలిటీ అనేది చాలా మట్టుకు తీసుకోవడం జరుగుతలేదు. ఏదైనా కాగానే ఫస్ట్ ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్ మనమే పొట్టు పొట్టు తిడతాం, వాడు పట్టించుకుంటలేడు, వీడు పట్టించుకుంటే వాళ్ళని నిందేయడంలో ఫస్ట్ మనమే ఉంటాం. కానీ మన బాధ్యత ఏంది అనేది మనం గుర్తించాం. ఇప్పుడు ఎంతసేపు ఇది చేద్దాం అది చేద్దాం అందరం సలహాలు సూచనలు ఇస్తాం. మన వంతు బాధ్యత ఏంది అనేది ఖచ్చితంగా నిర్వహిస్తే 100% సక్సెస్ఫుల్గా ప్రతి ప్రోగ్రాం జరుగుతుంది. ఇప్పుడు కూడా జరుగుతున్నాయి, ఇప్పుడు కూడా జరుగుతుంది. ఆమె రోజు లేటుకు క్లాస్కి వస్తుంటే ఎందుకమ్మా లేట్ వచ్చినావంటే నన్ను అడుగుతారేం సార్, నేను రోజు ఎక్కే బస్సుల్ని ఎక్కి వస్తున్నాను, డ్రైవర్ లేట్ తీసుకొచ్చిండు, you ask the driver, I'm not held responsible for my late coming అని. నేను కాదు డ్రైవర్ లేట్గా తీసుకొచ్చిండు, డ్రైవర్ మీదకి ఆ బాధ్యత తోసిపోస్తుంది. డ్రైవర్ని పిలిచి అడుగుతాడు, డ్రైవర్ పిలిచి అడిగితే డ్రైవర్ ఏమంటాడు, సార్ కండక్టర్ బెల్ కొట్టంది నేను ఎట్లా తీసుకొస్తా సార్, దీనికి కారణం కండక్టర్, కండక్టర్ మీదకి షిఫ్ట్ అయిపోతుంది. కండక్టర్ని పిలిచి అడిగితే నంబర్ ఆఫ్ బస్ తక్కువ ఉన్నాయి, జనాలు ఎక్కువ ఎక్కుతూ టికెట్ ఏంది ఎలా అని అప్పుడు మీరు కమిషనర్ కార్పొరేషన్ చైర్మన్ అడగమంటారు. చైర్మన్ అడిగితే నంబర్ ఆఫ్ బస్సెస్ వేయమంటే చైర్మన్ ఏం చేస్తాడు, ఫండ్స్ లేవు మంత్రిని అడగమంటాడు. మంత్రిని అడిగితే సీఎంని అడగమంటాడు. సీఎంని అడగమంటే ఇట్లా అందరిని పిలిచి సార్ అడుగుతూ ఉంటే చివరికి ఎడిదాకా పోతుంది తెలుసా, ప్రధానమంత్రి దాకా పోతుంది. అది ప్రధానమంత్రిని పిలిచి ఏమయ్యా మా రాష్ట్రానికి రావాల్సిన నిధులు ఇవ్వలేదట, అందుకే మా సీఎం ఇది కాలేదు, అందుగురించి మా అమ్మాయి లేట్ వచ్చింది ర్యాంక్ పోతుంది అంటే ప్రధానమంత్రి ఏమంటారంటే అవును నిజమే, నేనే నిధులు మీ రాష్ట్రానికి ఇవ్వలేదు కాబట్టి మీకు అది బస్సులు కొరత వచ్చింది, అందుకే మీ అమ్మాయి లేట్ వచ్చింది, ప్రజలు సకాలంలో పన్నులు కడతలేరు కాబట్టి అందుకే నిధులు లేవు కాబట్టి మీ రాష్ట్రానికి ఇవ్వలేకపోయినా ప్రజల మీద దోషిపుస్తాడు. అప్పుడు ప్రజలందరినీ ఏమయ్యా మీరు పన్నులు కడితే అయిపోతుండే కదా, పన్నులు కడితే నిధులు వస్తుండే, నిధులు వస్తే మనకు బస్సులు వస్తుండే, అమ్మాయి టైంకి వస్తుండే అంటే ప్రజలు కూడా ఏమంటారు అంటే అవును మాకు కట్టొద్దని ఉందా, పన్నులు కట్టాలని ఉంది, దేవుడు సకాలంలో వర్షాలు కురిపిస్తే కదా, పంటలు పండితే కదా పన్నులు కట్టేదని దేవుని మీదకి దోషిస్తాడు. So finally the teacher call the God also, దేవుని కూడా పిలుస్తాడు. పిలిచినాక ఏమాయా దేవుడా ఎంత పని చేస్తుంది, ఏంది అసలు ఇదేంది, వర్షాలు సకాలంలో కురిపించవచ్చు కదా అంటే దేవుడు ఏం మాట్లాడకుండా ఒకే ఒక మాట ఏమన్నాడు, yes I'm held responsible, నేనే దీనికి కారణము, నేనే బాధ్యుని, 100% నాదే తప్పు అని దేవుడు ఒప్పుకున్నాడు. బాధ్యతలు ఎవరు స్వీకరిస్తారో వాళ్ళు దేవుళ్ళ కంటే గొప్పోళ్ళు అని అర్థం దీని అర్థం.
కొత్తగా మనం చెప్పుకోవాల్సింది ఏం లేదు. మన పని మనం సక్రమంగా చేసుకోకపోతే చాలు. మన అన్ని పండుగలు మనం కలిసి చేసుకుంటాం కలిసిమెలిసిగా. కాబట్టి మనము సార్ వారికి కూడా చిన్న సూచన, సిఎస్ఆర్ మనం ఇప్పుడు ఎవరైతే మీరు పిలిచిరో కొందరు మన బాధ్యత గల మాజీ చైర్మన్లు ఉన్నారు, మాజీ కౌన్సిలర్లు ఉన్నారు, కుల పెద్ద మనుషులు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా పిలిస్తే బాగుంటుంది. ఎందుకంటే బాధ్యతగా ఏమో యువకుల్లో ఉత్సాహం ఉంటుంది, పండుగలు ఉత్సాహంగా చేసుకోవాలనుకుంటాం, తెలియకుండానే చిన్న చిన్న తప్పులు చేస్తాం. కాబట్టి ఆ తప్పులు సరిదిద్దడానికి పెద్ద మనుషులు ఉంటే బాగుంటుంది. వాళ్ళు సజెషన్ తీసుకుంటే వాళ్ళకు సర్ది చెప్పకుండా తీసుకుపోతారు. భగవంతుని దయ వల్ల ఇప్పటి వరకు మా ఏ ఊరేగింపులు కానీ ఏ పండుగల్లో కానీ ఎలాంటి చిన్న ఇన్సిడెంట్ కూడా ఇప్పటివరకు గజ్వేల్లో జరగలేదు. అలా జరగదు కూడా, ఎందుకంటే అందరం సామరస్యంగా ఉంటాం. ఏవో చిన్న చిన్నవి జరగవచ్చు, దానికి మన ఊరన్నాక ఏదో ఒక చిన్న ఒకటి ఉంటుంది. అలా కాకుండా ఊరోళ్ళు ఎవరు మనం అది చేసుకున్నాం. కాకపోతే బయటికి వెళ్ళి వచ్చేటోళ్ళ మీద నిఘా పెడితే బాగుంటుంది నా ఉద్దేశం. అలాగే ప్రతి సంవత్సరం ఇంతకుముందు మేము ఈ కరోనా తర్వాత బ్రేక్ అయింది, హనుమాన్ శోభయాత్ర అప్పుడు మా నీళ్లు మజ్జిగ పెట్టడం మేము కూడా కమిటీ తరపు నుంచి పెట్టేటోళ్ళం. ఈసారి కూడా పెట్టడానికి ప్రయత్నం చేస్తాం. అలాగే మా పండుగలప్పుడు మొహమ్మద్ ప్రవక్త అప్పుడు కూడా మనోళ్ళు కూడా నీళ్లు కానీ షర్బత్ కానీ ఇవ్వడం జరిగింది. వాళ్ళకు కూడా కృతజ్ఞతలు. మేమందరం కలిసిమెలిసి ఉంటామని మాటిస్తూ ఈ అవకాశం ధన్యవాదాలు.
అయ్యే అవకాశం ఉంటుందని అనుకుంటున్నా. ఎందుకంటే కొంతమంది తాగి రోడ్ల మీద వాళ్ళు వీళ్ళు వచ్చి కూడా ఎగిరే అవకాశం ఉంటుంది సార్. కొద్దిగా మీరు కొద్దిగా రిస్క్ తీసుకొని మా ఇంట్లో దయతలిచి జర రిస్క్ ఇవ్వాల్సిందిగా పోలీసు వారిని కోరుతున్నాను. Thank you.
ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ జరిగే ఉత్సవాలు ఏవైతే ఉన్నాయో శాంతియుతంగా జరుగుతాయి. అదేవిధంగా ఈసారి కూడా జరపడానికి కోసం కూడా ప్రయత్నం చేస్తాం. శోభయాత్రలకి ఇందాక మధ్యాహ్నం చెప్పినట్టు ఇక్కడ సాంప్రదాయం ఏదైందో మంచి సాంప్రదాయం ఉంది. హిందూ పండుగలకు ముస్లిమ్స్ సహకరించడం, ముస్లిమ్స్ పండుగలకు హిందూ సహకరించడం, ఆ సాంప్రదాయం ఉంది, ఆ సహజీవనం ఉంది. అదే సహజీవనాన్ని మేము కొనసాగిస్తాం, దాన్ని కంటిన్యూ చేస్తాం. అందుకోసం ఆ వైపులో కూడా కృషి చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. మా పార్టీ వైపు నుంచి కూడా అట్లా సహాయ సహకారాలు అందిస్తాం, ఆ విధంగా మోటివేట్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తాను. Thank you.
Every year 10 years నుంచి మార్నింగ్ చేస్తుండే, ఈ ఇయర్ నైట్ ఆర్గనైజ్ చేస్తున్నా అని చెప్పిర్రు. కొంచెం మద్యపానం షాప్స్ బంద్ చేస్తే చాలా బాగుంటుందేమో అని నా అభిప్రాయం. మళ్ళీ మున్సిపల్ సిబ్బంది కూడా కొంచెం నైట్ ఉండాలని మనవి చేస్తున్నా సార్. నాకు ఇచ్చిన అవకాశాన్ని.
పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా గజ్వేల్ పుర ప్రముఖులందరికీ పేరు పేరున ఇక్కడ వచ్చి మన యొక్క శాంతియుత స్వభావాన్ని వ్యక్తపరిచినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అయితే ఇప్పుడు ఏదైతే యాత్రలు, శోభాయాత్ర కానీ ఏదైనా కానీ మనం తీసుకున్న ప్రోగ్రాంలో కూడా మనం కూడా కొంతమందిని వాలంటరీగా ఏర్పాటు చేసుకొని ఎవరైనా అనుచితంగా ప్రవర్తించినట్లయితే వాళ్ళను కంట్రోల్ చేసే విధంగా మనోళ్ళను కూడా మనం సర్ది చెప్పుకొని మనం నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో విజయవంతం చేసే విధంగా మనం కూడా కోఆర్డినేట్ చేసుకోవాలని యాత్ర నిర్వాహకులను కోరుతున్నా. అదేవిధంగా డిపార్ట్మెంట్ వారు కానీ కొన్ని సందర్భాలు ఏమైపోతుందంటే డిపార్ట్మెంట్ వాళ్ళు ఏదో చెప్పినప్పుడు కావాలని చేస్తున్నారు అని చెప్పి మన వాళ్ళు కొంతమంది రెచ్చగొట్టవచ్చు, లేకపోతే అక్కడికెంచే ప్రెషర్ రావచ్చు, ఇటుకెంచే ప్రెషర్ రావచ్చు. మన వాళ్ళు కూడా కొంతమంది పెద్ద మనుషులను కోఆర్డినేషన్ చేసుకునేందుకు, యాత్రను సజావుగా ముందుకు తీసుకుపోయేందుకు కొంతమంది వాలంటీర్స్ని ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నాకు తెలిసి అయితే రామాలయం గల్లీలో వారి పోల్స్ అయితే వేసిర్రు. అవకాశం ఉన్న దగ్గర వాళ్ళు కూడా మళ్ళీ చెక్ చేస్తామన్నారు కాబట్టి వాళ్ళకు కూడా మరొకసారి ధన్యవాదాలు. కమిషనర్ గారు ఫోన్లో అందుబాటులో ఉంటారు. ఏదన్నా ఉంటే అవకాశం ఉన్నప్పుడు వాళ్ళ సహాయ సహకారం కూడా ఖచ్చితంగా మనం తీసుకొని గజ్వేల్లో నిర్ణయించే ఏ కార్యక్రమం అయినా కానీ శాంతియుత సందర్భంలో శాంతియుత మార్గంలో పట్నే గతంలో ఏ విధంగా అయితే నడిచిందో ఇప్పుడు కూడా భవిష్యత్తులో అదే విధంగా నడిపించే విధంగా మనమందరము కృషి చేయాలని మరొకసారి మీ అందరినీ కోరు.
తీసుకొని ఎట్లా చేయాలి, ఏం చేయాలని కూడా సార్ నుంచి కూడా సజెషన్ తీసుకుంటాం కంపల్సరీ.
సెలెక్ట్ చేశాక ఒక యాత్ర జరిగింది. సో స్టిల్ మనం రేపు వెళ్దాం ఫీల్డ్కి, ఏమైనా ఇబ్బంది ఉంటే చూద్దాం. రేపు 12 o'clock 9440813698 phone చేయండి, ప్లేస్ చూపించండి. అలాగే దానికి ఇప్పుడు మరి లైట్లు వెలిగేదానికి బిల్ ఎవరు కడతారు, మీరు ఎవరు కడతారు డిసైడ్ చేయండి. I will do it definitely. అక్కడ కట్టిన వ్యర్థాలు కూలిపోయింది. అక్కడ ఆఫీస్లో మాట్లాడదాం, ఫీల్డ్కి వెళ్దాం, ఫస్ట్ లొకేషన్కి వెళ్దాం. రేపు మధ్యాహ్నం 12 o'clock. Okay.
లేకుండా పైకి పెట్టే విధంగా అన్ని విధాలు చూసుకున్నాను ఆల్రెడీ. మళ్ళీ ఇంకోసారి క్రాస్ చెక్ కూడా చేసుకుంటాను, అది చూసుకున్నాను సార్.
పురస్కరించుకొని ఈ శోభయాత్ర దిగ్విజయంగా జరగాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఈ ఫైర్ డిపార్ట్మెంట్ తరఫున ఈ మీకు ఇక్కడ ఏమైనా అవసరం ఉన్నట్లయితే డెఫినెట్గా మా శాఖ తరఫున వెహికల్ ప్రొవైడ్ చేయడం కానీ ఇంకేదైనా మా వంతు సహకారం ఎల్లవేళలా అందిస్తామని తెలియజేస్తున్నాము. Okay, thank you.
ఆ ఏరియా మొత్తం కూడా ఎలాంటి అపశుభ్రత లేకుండా మేము చూసుకొని మేము సహకరిస్తామని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా మనకు ఇంకా మేము మా నుంచి ఇంకేమైనా సహకారం కావాల్సి ఉంటే మాకు మా సిబ్బంది కానీ మేము కానీ అందరి అందుబాటులో ఉంటాము. అదేవిధంగా శోభయాత్ర జరిగే టైంలో కూడా మా సిబ్బంది కూడా ప్రత్యేక సిబ్బందిని ఏర్పాటు చేసేసి ఆ శోభయాత్రతో పాటు సిబ్బంది కూడా అందరూ ఉంటారు. ఏమన్నా అపశుభ్రత ఉన్నట్లయితే వాటిని వెంటనే క్లియర్ చేయడానికి కూడా మా సిబ్బంది కూడా అందరూ సహకరిస్తారని, మీరు కూడా మా డిపార్ట్మెంట్ని సహకరించి మీకు ఇంకేమైనా ఇబ్బందులు ఏమైనా ఏర్పాటు ఉన్నట్లయితే మాకు కాల్ చేసినా కానీ మెసేజ్ చేసినా కూడా మేము అన్ని విధాలా సహకరిస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాము. Thank you.
Political పార్టీకి సంబంధించి, హిందూ ఆర్గనైజేషన్ సంబంధించి, మైనార్టీకి సంబంధించి అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ముఖ్యంగా స్టేజ్ పైనటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి, ట్రాన్స్కో, చాలామంది పెద్దలు మాట్లాడారు. దీనిలో ముఖ్యంగా మాట్లాడుకోలేదు. శ్రీరామనవమి దాదాపుగా ఇక్కడ గజ్వేల్లో పాత హిస్టరీ చూస్తే చాలా ప్రశాంతంగా జరుగుతుంది. కాకపోతే మనం ఒక ఓన్లీ శ్రీరామనవమి గురించే కాకుండా జనరల్గా అన్ని హిందూ మతానికి సంబంధించిన పండుగలు కానీ ముస్లింకి సంబంధించిన పండుగలు మళ్ళీ ఈవినింగ్ ప్రపోజ్ చేస్తున్నాం సార్ అని చెప్పి అన్నారు. ఈవినింగ్ చాలా టఫ్ ఉంటుందండి, ఈవినింగ్ పర్మిషన్ ఇవ్వడం కష్టం. ఎందుకంటే హైదరాబాద్లో కూడా ఎట్లయితుందో చూద్దాము. ఇవాళ సిటీ పోలీస్ వాళ్ళతో కూడా మనం మాట్లాడదాం, సిటీ సైబరాబాద్, హైదరాబాద్, రాచకొండ అందరితో కూడా మాట్లాడదాము. వాళ్ళ అక్కడ ఏమన్నా చేంజ్ ఉందో చూద్దాము. డెఫినెట్లీ ఈవినింగ్ అనేది అడ్వైజబుల్ కాదు. మీరే ఇప్పుడు అందరం మనం మాట్లాడుతున్నప్పుడు అందరం అనుకుంటున్నాం మన వాళ్ళు ఇప్పుడు తాగి ఉన్నప్పుడు ఎవరు కంట్రోల్లో ఉండదు, అనవసరంగా చిన్న చిన్న ఇష్యూస్ అది ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం అయితే మనం మన పండుగ మనం కంట్రోల్ ఉండాలి, మన పండుగ మనమే గొప్పగా చేసుకోవాలి. దానికి ఈవినింగ్ చేసుకోవడం ఏంటి, మార్నింగ్ అంతా మనకు 11, 12 దాకా మనం అన్నీ చేసుకోవచ్చు. రోజు ఎండగొడుతుందని చెప్పి ఏ పని కూడా ఆపుతలేము. మన దేవుణ్ణి ఎందుకు ప్రోగ్రామ్ పోస్ట్పోన్ చేయాలని చూస్తున్నారు? అది నా ఉద్దేశంలో సరైనది, మాట్లాడదాం. ఇంకా అలాగే ఇంతకుముందుకు చక్కగా మన గోపాల్ రెడ్డి గారు బాధ్యత గురించి చాలా నిజంగా మంచి చిన్న స్టోరీ చాలా చక్కగా చెప్పారు. ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకోవాలి. దీనిలో ఏముంది, దీనిలో పోలీసు ఉన్నది దేని కొరకు, మిగిలిన సిబ్బంది ఎవరున్నా కానీ సొసైటీ అనేది ఒక స్మూత్ ఫంక్షనింగ్ కొరకు ఉన్నది. వాళ్ళే చేస్తారు అని అనుకోవాల్సిన అవసరం లేదు. మీ సలహాలు సూచనలు అన్నీ కూడా ఇంపార్టెంటే. ఒక ఓన్లీ పోలీస్ డైరెక్ట్ చేయడానికి లేదు, రెవెన్యూ డైరెక్షన్ చేయడానికి లేదు, ఎవరు చేయడానికి లేదు. ఇది అందరం మన అందరం, ఇది మన టౌన్, ఇది మన అందరం ఎవరికి ఇబ్బంది కలగకుండా అందరికి ఆమోదయోగ్యమైనటువంటిది చేసుకోవడానికి కొన్ని రూల్స్ పెట్టుకుంటాం, దానికి అందరూ కోఆపరేట్ చేయాలి. చాలా చక్కగా చెప్పారు. అలాగే మతీన్ గారు కూడా మనము హిందూ పండుగలకు కానీ ముస్లిం పండుగలకు కానీ హిందూస్ ఎట్లా కోఆపరేట్ చేశారు, హిందూ పండుగలకు కూడా మేము డెఫినెట్లీ ఇదివరకు లాగానే మేము మళ్ళీ రెసిప్రొకేట్ అవుతామని చెప్పారు. నిజంగా చాలా అభినందనీయం. అలాగే మన దయచేసి మీరందరూ ఇలాగే కలిసిమెలిసి ఎటువంటి ఇష్యూ అయినా కానీ మీ అందరికీ ఆర్గనైజేషన్స్ వాళ్ళ ఇన్వాల్వ్ అయింది యూనిఫామ్లు అంటే అయ్యో సార్ మాలను అనవసరంగా పోలీస్ వాళ్ళు దబాయిస్తుర్రు అని చెప్పి అనుకుంటారు. రియల్గా అటువంటిది ఏముండదు. మీరు ఇట్లా ముందర ఉంటే మాకు ఇంకా అంతకన్నా హ్యాపీ ఏది ఉండదు. మాకు ఎవరిని కూడా మన అందరు మన వాళ్ళే, ఎవరిని కూడా సర్ప్రైజ్ చేయాలనేది ఉండదు. కాకపోతే లా అండ్ ఆర్డర్ అవుతుంది అని చెప్పి ప్రివెంటివ్ మెజర్స్ డెఫినెట్లీ చాలా హ్యాపీ. దయచేసి ఎవరైతే వాలంటీర్స్ ఉన్నారో మీరు కొంచెం యాక్టివ్ ఉండి పోలీస్కి కోఆర్డినేట్ చేస్తే చాలా బాగుంటుంది. అది మీ నా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ thanks చెప్తున్నాను.
ప్రతి ఏ పండుగ కానీ మీరు చెప్పినట్టుగా ప్రతి చిన్న ఇష్యూ ఏదన్నా కానీ నేను చెప్పినట్టుగా ప్రతి ఒక్కరు మనం చెప్పినట్టుగా వినే విధంగా సామరస్యంగా వెళ్తున్నాం సార్. మా ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరితో మీకు నేను నా తరఫున కూడా మాటిస్తున్నాను సార్. అందరూ కూడా ఈ వచ్చే పండుగ రెండు పండుగలు ఉన్నాయి సార్, అన్నీ కూడా ప్రశాంతమైన వాతావరణం జరుపుకుంటాం సార్. ఈ శ్రీరామనవమికి సంబంధించిన ర్యాలీ సార్ రేపు మనకు పండుగ ఉంటుంది, కానీ ఒక 15 రోజుల తర్వాత మన దగ్గర పొజిషన్ ఉంటుంది సార్, శోభాయాత్ర ఉంటుంది సార్. దానికి కూడా ఈ రోజు డేట్ కన్ఫామ్ అయిపోవాలి. మాట్లాడుకున్న పెద్దలందరూ మాట్లాడుకొని ఒక డేట్ దాని ప్రకారం నెక్స్ట్ అది కూడా ఉంటుంది. మీరు చెప్పినట్టుగానే ప్రతి ఒక్కరికి ఇక్కడ చెప్పిన వాళ్ళందరూ మా సార్ చెప్పినట్టుగానే అందరూ ప్రశాంతమైన వాతావరణం జరుపుకున్నాం. ముఖ్యంగా ఆ ర్యాలీ శోభయాత్ర అవుతున్నప్పుడు మాత్రం దయచేసి ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, మీరు వాలంటీర్స్ లాస్ట్ టైం ఉన్నారు, కొంతమంది ఈసారి జరిగిన ప్రతి ర్యాలీ వాలంటీర్స్ ఉన్నారు. కొంతమంది పిల్లలు కొంచెం అత్యుత్సాహం, అంటే వాళ్ళు ఏదో చేస్తున్నారని కాదు, తెలుసో తెలియక చిన్న ఆ టైంలో ఏదో చెప్తుంటారు. కాబట్టి మీరు ఈసారి మీరు ముందుగానే ఉండి వాళ్ళు ఎటువంటి వాళ్ళు మీకు అందరికీ తెలుసు, కానీ పర్టికులర్ నేను చెప్తే బాగుండదు. మీరు ఒకసారి వాళ్ళకి చెప్పుకొని అందరు ప్రశాంతంగా ఆ ర్యాలీ పీస్ఫుల్ గా చేసుకొని ముందుకు పోదాము. ఈ పిలవగానే వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, పిలవగానే వచ్చినటువంటి డిపార్ట్మెంట్ ఫైర్ స్టేషన్ వాళ్ళకి మరియు ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున పోలీసు వారి తరఫున ధన్యవాదాలు. Thank you, thank you very much. అందరూ టీ తీసుకొని టీ తీసుకొని.